హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటా కూరని చూపిస్తానండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూను మెంతులు వేసుకుని, మెంతులు కొద్దిగా వేగిన తర్వాత పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని, ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పుని వేసుకుని, ఇవి కూడా బాగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఒక 2 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని, ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లి తరుగు, పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. మెంతులు వేయడం వలన పుల్లటి కూరల్లోకైనా పప్పుల్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఒక 2 స్పూన్ల వరకు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే వెల్లుల్లి ఒక్కటే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఈ కూరకి. ఇందులోకి మీడియం సైజు టమాటాలు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు బాగా మగ్గిపోవాలండి. టమాటా ఇంకా ఉల్లిపాయ దగ్గరగా మగ్గిపోతేనే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో ఈ కూరని తయారు చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఈ కూరని చపాతీలోకి, పూరీల్లో కూడా నలుచుకోవచ్చండి. దోశ వేసేటప్పుడు దోశ మీద కూడా ఈ టమాటా కూరని అద్దుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. చూశారు కదండి, ఎంతో సింపుల్గా టమాటా కూరని ఏ విధంగా ప్రిపేర్ చేశామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.